ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానాలని అన్ని కూడా ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ మరి ప్రజల పక్షాన నుండి పోరాడుతూ వస్తున్నటువంటి సందర్భం. మరి నిన్న సభ చూసిన తర్వాత స్పష్టంగా మరొకసారి సంకేతాలు బలంగా పోయినాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వం ఉంటేనే Telangana రాష్ట్రం బాగుపడుతుంది, ముందుకు పోతుంది అని చెప్పేసి కూడా ప్రజలు బలంగా నమ్ముతున్నారు, బలంగా విశ్వసిస్తున్నారు చెప్పడానికి స్పష్టంగా ఈ సభ ద్వారా తేట తెల్లమైందని చెప్పి నేను సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి కేసీఆర్ గారి తన యొక్క ఉపన్యాసంలో చాలా స్పష్టంగా చెప్పినారు అన్ని విషయాలు, ప్రజల మనసులో ఏదైతున్నదో దాన్ని స్పష్టంగా వారి యొక్క ఉపన్యాసం ద్వారా చెప్పడానికి ప్రయత్నం చేసి చాలా వాటికి కూడా మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. ఇది వారి యొక్క ఉపన్యాసాన్ని దాదాపు 1.5 కోటి వ్యూవర్స్ ఆ రోజులు ఒక్క రోజుల్లోనే అనేక మాధ్యమాల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, అన్ని ప్లాట్ఫామ్స్లో కొన్ని కోట్ల మంది వ్యూవర్స్ చూశారంటే కేసీఆర్ పట్ల ఉన్నటువంటి విశ్వసనీయత, వారిపై నమ్మకం ఏ పాటిదో మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరి వారి యొక్క మాటకి ఎంత విలువ ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అంత క్రేజ్ ఉన్న నాయకుడు, విశ్వసనీయత ఉన్న నాయకుడు, ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు, ఈ తెలుగు ప్రజల్లో, తెలుగు రాష్ట్రాలలో ఒక చక్కటి స్టేటస్ ఉన్న ఇమేజ్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి చెప్పక తప్పదు. వారికి ధీటుగా Telangana రాష్ట్రంలో నాయకుడు లేడు అని చెప్పడానికి కూడా ఇలాంటి ఆలోచన, ఇలాంటి అనుమానం లేదు. మరి నిన్న ముఖ్యమంత్రి గారు కానివ్వండి, వారి మంత్రులు కానివ్వండి, వారి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, సరే బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మా 25 సంవత్సరాల రజతోత్సవ సభని మేము విజయవంతంగా నిర్వర్తించుకొని తప్పకుండా ప్రజల పక్షాన గొంతు విప్పాల్సి వస్తుంది. అడిగిన సమస్యలకి, అడిగిన ప్రశ్నలకి సమాధానం లభిస్తుందేమో అని చెప్పేసి నేను వేచి చూశాం పార్టీ కానీ ప్రజలందరూ వేచి చూశారు.